అందరికీ జై భీమ్. నేను Rajesh Mahasena. Welcome to mahasena media. Jaganmohan Reddy శాడిజానికి రోజు రోజుకి అంతు లేకుండా పోతుందండి. ట్యాబ్లెట్లు కూడా పనిచేయని స్థాయికి వెళ్ళిపోతున్నట్టున్నాడు ఆయన. ఎందుకంటే నిన్న ఆయన నిన్న మొన్న ఏదో మీటింగ్ పెట్టాడు. జనాన్ని బలవంతంగా ఎవరైతే వాలంటీర్లు ఉన్నారో వారితోని సచివాలయం స్టాఫ్తోని జనాలను బ్లాక్మెయిల్ చేసి మరీ తరలించడం జరిగింది. అయితే ఓకే, అక్కడ దాకా అధికార ప్రభుత్వం కాబట్టి జనాలు ఖచ్చితంగా భయపడతారు, వెళ్ళకపోతే పథకాలు పోతాయనో తప్పుడు కేసులు పెడతారనో ఏదో బలవంతంగా వాళ్ళని వెళ్ళడం జరుగుతుంది. అయితే ఆ మీటింగ్లో జగన్ రెడ్డి గారు ఈ ఫోటో వేయించారండి. ఎవరో ఏమైనా గుర్తుపట్టగలుగుతున్నారా ఈ ఫోటోని? ఈ ఫోటోని నేనైతే చూసినా గుర్తుపట్టలేదు. ఏంటి ఇలా పెట్టారు ఏంటి ఫోటోలు, కార్టూన్ ఫోటోలు ఏమన్నా చిన్నపిల్లలు వచ్చే వాళ్ళని ఆకర్షించడానికి పెట్టారేమో అనుకున్నాను నేను. కానీ తర్వాత తర్వాత అర్థమైంది ఏంటంటే, జగన్మోహన్ రెడ్డి ఆ మీటింగ్ మాట్లాడేసిన తర్వాత అక్కడ ఒక ఇరవై మందో ముప్పై మందో ఈ ఫోటోల మీద పడి ఆ ఫోటోలు నిరిచేసి కాళ్ళతో తన్నేసి రకరకాల బిహేవ్ చేస్తున్నారు. ఏంటో ఇలా గంజాయి ఎక్కువైపోయింది ఏంటి అనుకున్నాను. గంజాయి డోసు ఎక్కువ ఇచ్చేసినట్టున్నారు, లేకపోతే ఎలాగ మీటింగ్ పిలిచేటప్పుడు మందు ఇస్తారు కదా, ఆ మందు ఎక్కువైందేమో అనుకున్నాను. కానీ తర్వాత అర్థమైన విషయం ఏంటంటే, ఈయన చంద్రబాబు నాయుడు గారట, ఈయన పవన్ కళ్యాణ్ గారట. వారిద్దరిని పోలిన ఫోటోలు అక్కడ పెట్టించి మీటింగ్ స్టార్ట్ అయ్యే ముందే ఇగో పలానా ఫోటోలు అక్కడ అక్కడ ఒకటి పెట్టాలి, అక్కడ ఒకటి పెట్టాలని ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చి, మీటింగ్ అయిపోయిన తర్వాత ఒక యాభై మందిని పురమాయించి మీటింగ్ అయిన వెంటనే మీరు అందరూ వెళ్ళి ఆ ఫోటోలు నిరగొట్టాలి. ఇది ఒక స్క్రిప్ట్ అట. ఏంటి ఎందుకు చేశారు ఇదంతా అని ఆలోచిస్తే నాకు మబ్బులు ఎడిపోయిందండి. అంటే జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి రియల్ లైఫ్లో విలను. ఎవడు అవునన్నా కాదన్నా అతను విలన్ పనులే చేసాడు అన్నిని. ఎందుకంటే సినిమాలో హీరో ఎవడో మర్డర్ చేసిన వాడిని పక్కన పెట్టుకుని తిరగడు, మర్డర్ చేసిన వాడిని వెనకేసుకు రాడు, ఎంతోమంది మీద దాడులు జరుగుతున్నా ముసిముసి నవ్వులు నవ్వడు, ఎదుటోళ్ళ ఇంట్లో ఆడవాళ్ళని తిట్టించడు, ఆడవాళ్ళని తిడుతుంటే ఇతను నవ్వుకోడు. హీరో ఎవడు చేయడు అలాగా. కేవలం అది విలన్లకు మాత్రమే చెల్లింది. ఎదురింట్లో ఉన్న ఆడవాళ్ళని బూతులు తిట్టించటం, వికృతానందం పొందటం, జనాలు చంపేసిన వాళ్ళని పక్కనే భుజాల మీద చేతులేసి తిరగటం, టూ హండ్రెడ్ పర్సెంట్ విలన్ పనులు చేసాడు ఇతను ఈ ఐదు సంవత్సరాల్లో. అయితే అది ఆ బ్యాడ్ నేమ్ని ఎలా పోగొట్టుకోవాలి మరి? ఓకే, నేను ఎలాగ జగన్మోహన్ రెడ్డి అంటే విలన్ అని అందరికీ అర్థమైపోయింది కాబట్టి ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారిని కూడా విలన్లా క్రియేట్ చేయాలి. వాళ్ళకు కూడా ఇలా విలన్ రూపంలో వాళ్ళ ఫోటోలు పెట్టేసి వాళ్ళ జనంతో కొట్టించాలి. కొట్టిస్తే జనాలు అందరూ వీళ్ళిద్దరూ విలన్ అనుకుంటారా? ఏంటని ఇంత దిగజారిపోతున్నారు రోజు రోజుకి జగన్ గారు. ఇప్పుడు మీరు ఎక్కడన్నా చూడండి, ఇండియన్ హిస్టరీ కాదు వరల్డ్ హిస్టరీలోనే ఎవరైనా సరే ఒక రాజకీయ నాయకుడి దిష్టిబొమ్మ దగ్ధం చేసినా, ఒక రాజకీయ నాయకుడి ఫోటోతో నిరసన తెలియజేసినా ఖచ్చితంగా ఆ నాయకుడు అధికారంలో ఉన్నవాడే అయి ఉంటాడు.
ఒక ముఖ్యమంత్రి లేకపోతే ప్రధానమంత్రి మీద చేస్తారు నిరసనలు. లేదు మాకు అన్యాయం జరిగింది, ముఖ్యమంత్రి న్యాయం చేయలేదని ముఖ్యమంత్రి దిష్టిబొమ్మ తగలబెట్టడం, ప్రధానమంత్రి దిష్టిబొమ్మ తగలబెట్టడం అవి చేస్తారు తప్ప ప్రతిపక్ష నాయకులకు సంబంధించిన దిష్టిబొమ్మలు తగలబెట్టడం అనేది ప్రపంచ చరిత్రలో మనకి ఎక్కడా కనపడదు. ఒకవేళ తగలబెడితే తగలబెట్టారు, అది కూడా అధికార పక్షం వాళ్ళు. ముఖ్యమంత్రి అయ్యుండి ప్రతిపక్ష నాయకుల ఇలాంటి దిష్టిబొమ్మల్లా పెట్టి వాళ్ళను కొట్టించి పైశాచిక ఆనందం. ఏంటి ఇంత దిగజారిపోయాడు జగన్మోహన్ రెడ్డి రోజు రోజుకి? ఎందుకే అంత భయపడుతున్నావు జగన్ రెడ్డి? ఎందుకు అంత భయం నీకు? ప్రతిపక్ష నాయకులు అంటే భయం ఏంటి? ఎవడన్నా ముఖ్యమంత్రిది ఆ దిష్టిబొమ్మ దగ్ధం చేశారు, ముఖ్యమంత్రిని ఏమైనా చేశారంటే అర్థం ఉంది, ఎందుకంటే నువ్వు అధికారంలో ఉండి ఏం పీకలా పోయావని. అంతేగాని జగన్ రెడ్డికి ఎంత ప్యాంటు తడిసిపోకపోతే, జగన్ రెడ్డికి చంద్రబాబు నాయుడు గారిని చూసి ఎంత గజగజ వణక్కపోతే పాపం ఎంత కష్టపడతాడండి. ఏంటది ఆయన చిన్న చిన్న ఫోటోలు పెట్టించి కొట్టేస్తే, ఆ బొమ్మలు కొట్టేస్తే చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారిని కొట్టించినట్ట. ఒకసారి ఆంధ్రాలో ప్రజలందరూ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఈ రోజున ఈ బొమ్మలు పెట్టించి కొట్టింటున్నాడు. రేపు నిజంగా జగన్ రెడ్డి గెలిచాడు అనుకోండి, జగన్ రెడ్డికి వ్యతిరేకంగా ఉన్న వాళ్ళందరినీ డైరెక్ట్గా చంపింతాడు. ఇదే యాభై మందిని వంద మందిని వాళ్ళ ఇళ్ళ మీదకి పంపించి వాళ్ళని కొట్టి చంపిస్తూ అది వీడియో తీయించో లేకపోతే వీడియో కాల్లో ఉండో చూసి పైశాచిక ఆనందం పొందుతాడు. ఇలాంటి శాడిజం లక్షణాలు ఉన్న వాళ్ళని, ఇలాంటి సైకో ఆనందాలు ఉన్న వాళ్ళని మనం నాయకులుగా చేస్తే మరి రాష్ట్రం ఇలా సంకనాకపోక రాష్ట్రం అభివృద్ధి చెందుతుందా? పిల్లలకు ఉద్యోగాలు వస్తాయా? రాష్ట్రానికి ఇండస్ట్రీలు వస్తాయా? పెట్టుబడులు వచ్చి రాజధాని వస్తుందా? ఏంటండి దరిద్రం? చిచ్చి చిచ్చి రోజు రోజుకి ఇలాగా భయపడిపోతాం జగన్మోహన్ రెడ్డి గారు. ఆ భయపడిపోయే విషయం బయటికి తెలిసిపోవటం చే చే గతంలో ఇతను నేను అభిమానించాను అనిపిస్తుందండి. ప్రతిపక్ష నాయకులు ఎప్పుడు ఎక్కడ జరగదండి ఇలాగా. వీళ్ళిద్దరూ నిజంగా ఉండవలసిన వాళ్ళండి, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు. ఒక ముఖ్యమంత్రిని గజగజ వణికించేస్తున్నారు. నూట యాభై ఒక్క మంది ఎమ్మెల్యేలు ఉన్నవాడు నోరు ఇప్పాడంటే చాలు, ఒక చంద్రబాబు, ఒక పవన్ కళ్యాణ్, ఒక టీవీ ఫైవ్, ఒక ఏబిఎన్, ఒక ఈటీవీ, నోరు ఇప్పితే అదే మాట. అంటే గ్యారంటీగా మా భారత ఆవిడ కనుక దేవుడిని మనసులో పెట్టుకుని నిజం చెప్తే ఖచ్చితంగా ఇతను ప్రతిరోజు ఈ ఐదు పేర్లు కలవరంతా ఉంటాడు నిద్రలో. నిద్రలో అందరూ పడుకుని ఉంటారు కదండి. పడుకుని ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆయన పడుకునేటప్పుడు కూడా ఇలా ముద్ర ఇట్టి ఇలా పడుకుంటాడు కదా, అలా పడుకున్నప్పుడు ఒక చంద్రబాబు ఒక అంటాడు ఖచ్చితంగా నిద్రలో. నిజంగా భారత నిజం చెప్తే ఆ వాస్తవం బయటపడుతుంది. ఏమయ్యా నువ్వు ముఖ్యమంత్రి కదా జగన్ బ్రో, ఎంత భయపడిపోతా ఉంటే ఇంకెలా? మళ్ళీ నేమో నేను పులివెందుల పులిని ఎలివేషన్లు ఇచ్చాను రెండు వేల పంతొమ్మిదిలో. అరే రే రే మాట తప్పుడు మాటంది ఎప్పుడు ఎంత ఎలాంటి ఎదిరింతాడని నీకు లేనిపోయిన ఎలివేషన్లు ఇచ్చాం కదన్నా మేము. ఎందుకన్నా నీ పరువు నువ్వు ఎలా తీసుకుంటున్నావు? ఎందుకు వీళ్ళు ఇంత సిగ్గు లేకుండా ఎందుకు బిహేవ్ చేస్తున్నారు? ఎందుకు ఇలాగ దిగజారిపోయి చిన్నపిల్లల మెంటాలిటీ వచ్చేసింది? ఎందుకు ఎదుటి వాళ్ళని బొమ్మల్లా చేసుకుని వాళ్ళని కొట్టి కసి తీర్చుకుంటున్నారు? ఇదేం పైశాచిక ఆనందం జగన్?
విపక్ష నేతల బొమ్మలు కొట్టించడం ఏంటి? ఇది విపరీత మానసిక ప్రవర్తన కాదు, ఇది పిచ్చి కాదా? సింపుల్గా చెప్పాలంటే పిచ్చోళ్ళే కదండి అలా చేస్తారు. పిచ్చోళ్ళు అవతల దొరకలేదు అనుకోండి, సైకోలు శాడిస్టులు ఏం చేస్తారు? అవతల దొరకట్లేదు ఏం చేయాలి? అయితే ఆడు ఫోటో పెట్టుకున్నాడు, ఫోటోకి సూదులు గుచ్చేయాలి, లేకపోతే ఆడికి సిగరెట్లు తీసి అంటించేయాలి అని ఆ ఫోటోని. ఏటా ఇది శాడిజం?
శభాష్ శాడిస్ట్ అనిపించుకోవాలి.
శబాష్ శాడిస్ట్ అని అవార్డు పొందాం అనుకుంటున్నారు ఏంటి? ఇదేంటి పరిస్థితి? ఇంత ఇంత దారుణంగా దౌర్భాగ్యంగా ఉంది జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన, ఆయన చేసే పనులు.